హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome back to Geetha's gallery. ఈరోజు మనం చూడబోతున్నాం ఢిల్లీలో పాలెంలో ఉన్న Airforce museum. మీరు చూస్తున్నది ఎంట్రన్స్. ఎంట్రన్స్ గేట్కి రైట్ సైడ్లో మిజైల్ ఉంది, లెఫ్ట్ సైడ్లో ఎయిర్ క్రాఫ్ట్ పెట్టారు. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో ఈ వార్ మెమోరియల్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ Airforce సింబల్ ఈగల్ ఉన్నది. ఇక్కడే టికెట్స్ ఇస్తారు. ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకి 30 రూపీస్, చిన్నపిల్లలకి 15 రూపీస్. ఇది MI-2, MI-4 helicopters. ఇవి వాటికి ఫిట్ చేసే బాంబ్స్ మాట ఇవి. ఇక్కడ ఉన్న ట్యాంక్స్ ఇంకా ఎయిర్ క్రాఫ్ట్ శకలాలు 1965 పాకిస్తాన్ యుద్ధంలో మన సోల్జర్స్ మట్టుపెట్టి తెచ్చినవి ఇవన్నీ. ఈ వైట్ కలర్లో కనిపించేది క్రాష్ అయిపోయిన ఎయిర్ క్రాఫ్ట్. చూడండి హెలికాప్టర్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. మనకి అవి పైకి వెళ్తే చాలా చిన్నగా కనిపిస్తాయి, కింద పెడితే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. వాటి వింగ్స్ అవి చాలా పెద్దగా ఉంటాయి. ఇది హ్యాంగర్ మాట. ఈ బ్లూ కలర్లో కనిపించేదంతా హ్యాంగర్. హెలికాప్టర్స్, ఏరోప్లేన్స్ ఈ హ్యాంగర్లోనే పెడతారు. ఇందులో అన్ని రకాల ఫైటర్స్, ఎయిర్ క్రాఫ్ట్స్ పెట్టారు. ఇందులో మొదట Airforce పరమవీర్ చక్ర నిర్మల్జీత్ సింగ్ సెకండ్ విగ్రహం కూడా ఉంది. ఇది రాడార్ మాట. చూడండి ఎయిర్ క్రాఫ్ట్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదిగో ఇది నిర్మల్జీత్ సింగ్ సెకండ్ విగ్రహం. 1971 వార్లో వీరోచితంగా పోరాడి అమరుడైనారు. ఇతనే మొదటి పరమవీర్ చక్ర మన ఎయిర్ ఫోర్స్లో. ఈయనే నిర్మల్జీత్ సింగ్ సెకండ్.
ఇంత దగ్గరగా ఇన్ని రకాల ఫైటర్స్ విమానాలు మీరు ఎక్కడా చూసి ఉండరు. అన్నీ ఒకే దగ్గర పెట్టారు. ఇవన్నీ పాత ఎయిర్ క్రాఫ్ట్స్ అన్నమాట. ఇవన్నీ డిస్ప్లేలో పెట్టారు. MK2A. ఇక్కడ చూడండి, ఇవి లోపల ఇంజిన్స్ మాట. ఇంజిన్స్ తీసి పెట్టారు. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఫ్యూయల్ పైప్స్ ఇంకా బ్లేడ్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇలాంటి ఇంజనే తీసి అక్కడ పెట్టారు. లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి ఇంజన్స్ ఉంటాయి ఎయిర్ క్రాఫ్ట్కి. ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్స్. 2-3 రాడార్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇంజన్లో టర్బైన్ని చేత్తో తిప్పి చూశాను, బాగా ఫ్రీగానే తిరుగుతుంది. ఇప్పుడు బయట నుండి లోపలికి వెళ్తే Airforce వారు వేసుకునే యూనిఫామ్స్, ఇవి Airforce వాళ్ళ యూనిఫామ్స్ అన్నమాట. ఇవన్నీ డిస్ప్లేలో పెట్టారు. ఇది Airforce లోగో, చాలా బాగుంది కదా లోగో. ఫస్ట్ కాకి డ్రెస్సులు ఉండేవంట వీళ్ళకి, ఆ తర్వాత ఇప్పుడైతే బ్లూ యూనిఫామ్ వాడుతున్నారు. ఇక్కడ మన Airforce పవర్ గురించి, వాళ్ళు చేసిన యుద్ధాల గురించి చాలా ఫొటోస్ ఇంకా నోట్స్ రూపంలో భద్రపరిచారు. ఇవన్నీ చదువుతుంటే చాలా బాగా అనిపించింది. ఇది మన ఫ్లాగ్, అది Airforce సింబల్. ఇవన్నీ Airforce లోగోస్.
నిజంగా నేవీ, Airforce, మిలిటరీ వాళ్ళు నిజంగా చాలా గ్రేట్ అండి. రియల్ హీరోస్ అంటే వీళ్ళే. ఫ్యామిలీస్కి దూరంగా ఉండి రిస్క్ చేసి జాబ్ చేస్తారు. రియల్ హీరోస్ అంటే వీళ్ళేనండి. మనకి ఫస్ట్ ఏమైనా యుద్ధం వస్తే వీళ్ళే ముందుంటారు. ఇక్కడ Airforce silver jubilee, golden jubilee, ఇంకా డైమండ్ జూబ్లీ, ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్కి గుర్తుగా ఈ క్యాప్సూల్స్ పెట్టారన్నమాట. ఇవన్నీ చూసి వచ్చే మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. మీరందరూ కూడా ఢిల్లీ వచ్చినప్పుడు తప్పకుండా Airforce museum విజిట్ చేయండి. మన రియల్ వారియర్స్కి ఒక సెల్యూట్ వేసుకోండి. జై హింద్.